Welcome to JP News.
గమ్మున్నాదా?
అది తీసుకో, ఈ పక్క తీసుకో బ్యాగ్.
అలా ఒక తీయ మొక్క పడింది.
లైట్గా.
వెనక
ఎవరు ఎక్కడ మొక్కులు నా మొడ్డ.
ఏం చేశాడు?
నా కొడుకులకి
వెంకటగిరి జాతరకు వచ్చాడు అమ్మ కొడుకురా నా మొడ్డ.
మన జాతర కదా అమ్మ పువ్వు నాకు.
ఎలాగ మెయిన్
వచ్చేసి చెయ్యి.
చేయి బెండ్ అయి ఉన్నది. ఏ ఊరు?
కాంబారు.
ఏం జరిగింది?
జాతర కదా,
కాంపాలెం వెళ్ళాను గాలిగంగ గుడి కాడికి.
ఉమ్,
ఆడికి వెళ్తే పేప ఊది అప్పుడే తినేసి వెళ్ళా.
ఉమ్,
తినేసి డ్రింక్ కూడా చేయలే నేను.
ఉమ్,
డ్రింక్ అలవాటు ఉంది, బట్ డ్రింక్ చేయలే నేను.
ఉమ్,
ఆడికి వెళ్ళా. ఆడికి వెళ్తే అసలు వాళ్ళు పేప ఊదిన దానికి ఆటోమేటిక్ అందరూ ఊదుతున్నారు.
ఉమ్,
నేను ఊదే. అతను ఎవరో ర్యాపిడ్ ఫోర్స్ వచ్చి ఒకడు ఎందుకు ఊతున్నావు అని కొట్టాడు. అన్న ఎందుకు కొడుతున్నావు అన్న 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 వాళ్ళు నలుగురు వచ్చారు.
ఉమ్, ఉమ్,
నలుగురు వచ్చి కొట్టారు. కొట్టిన దానికి తర్వాత నాయక్ సింగ్, వెంకటగిరి ఎస్ఐ గారు నాయక్ సింగ్ గారు వచ్చారు.
ఉమ్,
నాయక్ సింగ్ దగ్గర ఉండి కొట్టించారు. దాంట్లో ఒక కానిస్టేబుల్ పాత బస్ స్టాండ్ ఇది వెంకటేశ్వర ప్యాలెస్, అతని పేరు వచ్చి శివ, వాంటెడ్గా కొట్టించాడు మమ్మల్ని.
ఉమ్, ఉమ్,
దగ్గరుండి కొట్టించారు. అతనికి మేము అంటే పడదు. మెయిన్ నాయక్ వెంకటగిరి నాయక్ సింగ్ గారు ఉన్నారు, ఎస్ఐ గారు.
ఉమ్,
దగ్గరుండి వాంటెడ్గా నా మీద 30 మంది పడిపోయారు.
కానిస్టేబుల్
ఇప్పుడు నాకు కాలు పని చేయట్లే, కాలు భయంకరంగా నొప్పిగా ఉంది.
ఉమ్.
తప్పు లేనప్పుడు ఎందుకు కొట్టారు?
మేము పేపర్ ఊదిన దానికి మమ్మల్ని ఎందుకు కొడతారు? మేము ఇదేం ఫస్ట్ టైం కాదు, మేము ఎనీ టైం ఎనీ సంవత్సరం ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాం.
ఆడ వేల మంది ఉన్నారు, వేల మంది ఓపుతున్నారు.
ఎంతోమంది ఉన్నారు కానీ మమ్మల్ని మీదే మా మీదే టార్గెట్ చేశారు. ఎందుకు చేశారు అర్థం కాదు.
అవును, నీ పక్కన ఎంతమంది ఉన్నారు?
అందరూ
మేము తప్ప ఇద్దరం తప్ప ఇంకెవరు లేరు సార్.
ఎందుకని మీరు వాంటెడ్గా మిమ్మల్ని ఎందుకు కొట్టారు?
శివ సార్,
వాంటెడ్గా అంటే అతను శివ ఒకడు ఉన్నాడు సార్, ప్యాలెస్ వెంకటేశ్వర ప్యాలెస్ అందులో ఒకడు ఉన్నాడు
ఉమ్,
ఆయనే
శివ.
ఉమ్.
ఆయనే చేసి
అతను వాంటెడ్గా చేయించాడు సార్. ఎందుకంటే మేమంటే పడదు అతనికి, వాంటెడ్గా చేయించాడు అతను. అతను నాయక్ సింగ్ గారు, ఎస్ఐ నాయక్ సింగ్ గారు, వెంకటగిరి నాయక్ సింగ్ గారు.
అంతమంది వస్తుంటే నన్ను అక్కడ ఎందుకు కొట్టారు? నేనేం తప్పు చేశాను?
నేనేం మాట్లాడలేకపోతున్నా సార్, దయచేసి ప్లీజ్.